ఆగాగు ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతునికి నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువ? నీ తండ్రి భరద్వాజుని చరణమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది. మట్టి కుండలో పుట్టినవు కదా, నీది ఏ కులము? ఎంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడు అయిన ఈ సాంసరుడు సర్వ సముద్రాలకు గంగా గర్భమును జనించలేదా? ఏ కులము మాతో చెప్పింతురేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచములను గణేకు నిరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాలను ఎందు పరాశరుణ్ణి, ఆ పరాశరుడు పల్లెపడుతు మచ్చికంద ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని మీద వరాండున మా పితామహి అంబికతో మా తండ్రిని, పెన పితామహి అంబాలికతో మా పెన తండ్రి పాండు వ్యాసును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచరుడని మీతో కీర్తించబడుతున్నా ఈ విదుర దేవిని కనలేదా? సందర్భావసరములు బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములెందులకు? ఓహో, రాచరికమా అర్హతను నిర్ణయించున్నది. ఆయన మా సామ్రాజ్యములో సస్యశ్యామలమై సంపత్తి విరాళమై వెలుగున్న వంగరాజ్యమునకు ఇప్పుడే ఈతని మూర్ధాభిషిక్తునిగా ఉంచుచున్నాను. సోదరా దుశ్శాసన, అనఘన్నాత కిరీటమును మార్గముగా తెమ్ము. మామ గాంధార సార్వభౌమ సురుచి రమణమయ మండిత సువర్ణ సింహాసనమును తెమ్ము. పరిజనులారా, పుణ్య భాగీరథి నదితో యమనందుకొనుడు. కళ్యాణ భటులారా, మంగళ తూర్యానాములు సుస్వరంగా మ్రోగనుండు. వంగరాజులారా, కర్ణ మహారాజును కైవారముగా వెంపుడు. పుణ్యాంగలారా, ఈ రాధాసుని పాల మార్గమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన్మ సుకృత ప్రదీపాది శాంత సహజ కవచ వైఢూర్య ప్రభావిత్యోరికి వాంఛలు చలరేగా వీరిగంధం వెదరార్పుడు. నేనీ సకల మహాజన సమక్షమున పండిత్ పరిషత్ మధ్యమున సర్వదా శతదా శతదా సహస్రదా ఈ కుల కలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. ఏమి వర్తమానము? విరాగి అయిన పాండురాజుకు సరాగిని అయి కుల ప్రవర్తన శక్తి అయిన కుంతికి జనించిన పాండవులు, అభయము ఆటపాటల్లో మమ్ము అలమడబెట్టిన పాండవులు, లాక్షాగృహమును సీతని నిట్టలుగా గ్రహించినారన్న నీలాపనిందలు మాపై మోపిన పాండవులు, ఏకచక్రపురమును విప్రవేశములతో ఇల్లు తెరపమెత్తి పలుకులు మెక్కిన పాండవులు, అందుకు తగినంతగా అందుకు మంతగా ఐదుగురు ఒకే కాంతని పరిణయమాడిన పాండవులు, శారీరక సంకల్పిత శల్యము సంప్రాప్తించిన సునకమునట్లు మా పితృదేవతయాలెత్తి ప్రాప్త ఇంద్రప్రస్థ వైభవముతో నేడు యాగ కార్య పూర్వాహులగుటయా? నారద ప్రేరణమున తమ తండ్రిని యమలోకము నుండి స్వర్గలోకమును చేర్చుడు దీని ఆంతర్యమట. ఏమి కల్పనా చాతుర్యము, ఏమి కల్పనా చాతుర్యము! ఆయనను కుంతిలోన సకల నర్వాధిపతి పాండురాజుని తమ్ముడే కదా. ఆయన ఏమన్నాను జరుగునదేమి లోపమేమి? అయ్యారే సకల అరణ్యలోకము సహాయనాథముల చేత భారత భారతీయ సుభాషితులతో పరిపాలన సాగించని మాకు మానవుగా సార్వభౌమత్వం సాధించగోరి పాండవుల దుష్ప్రయత్నమైంది. రారాజుతో సాటి రాజు కావాలనని ధర్మధుని దుస్తంత్రమైంది. అయినతో కుతంత్రముతో ఉచిత బుద్ధితో ప్రయాణించిన ఈ రాజసూయము సాగరాదు, మేరాదు. అమ్లాల భావ సంభావితమైన ఈ దివ్య ప్రసన్న మాలికారాజ్యము కురుసింహుని కలసీమలంకరించిన వారు ఎవరు? అని విషయామిని అతిథి సత్కార దివ్య సేవా ప్రభావమౌనా? ఏ మా సుమధుర సుస్వరము! కాకలి కలకంటి కంటి గూకూకార సునిహత దివ్య సుర కామిని కామిని యొక్క స్వాగతము. సొబగు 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 సొబగు. అవునా, ఇది శాస్త్ర విజ్ఞాన ప్రభావమా?
లైవ్ చూస్తున్నా.
ఆ? అయ్యారే, భ్రమ, ఇది మా భ్రమ. కించిత్ మధుపానాసక్తమైన మా చిత్త భ్రమ. ఫల సముచిత సత్కార స్వీకార సంతృప్తంచుటకు ఈ గురుభూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము. అగుంచిత నిర్మాణ చాతుర్య మై బ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కానీ ఆ పాండవ హతుకులకు ఇంటి పరిషత్ లభించడం మాత్రము మా ధర్మమైన మా పోట్లకు దుస్సాహము. విశ్వ విశ్వంబరావృత శాశ్వత మహేశ్వరి మహేశ్వరము కావచ్చు. అఖిల వీరత సాగర వరితికి ప్రకృత అనంత ముక్తామణి ప్రాప్తము మాకుండన ఉండవచ్చు. సాగర మేఘ రసదీకర గ్రహణం నుంచి సార్వభౌమత్వం పొందిన పొందవచ్చు. కానీ ఇట్టి సభాభవనం మాకు లేకపోవుట మోపలేని లోపం. చతుర్కృతాపధారము కంటే శత్రు వైభవం శక్తివంతుల హృదయములకు తావాల సదృశం. ఇక మేము ఉండరాదు. ఏమి నిరామాన పల్లెటూరు నాకు ఈ భవాని వంటలమా? పరుల గురువు లేరు కదా, మా ఈ పంగుపాటు పరికంప లేదు కదా. ఈ మైసభా భవనం మాకు విడిది పట్టుగా పెట్టుడా నిస్సందేహముగా ఆ పాండవ హతుకులు మమ్ము అవమానించుటకే. సభాభవన గర్భమున సుందర జలచర సంతి అయిన జలాశయమా? అంతయు మాయామోహితముగా ఉన్నదే. ఇది వాటిదే. పాంచాలి పెంట పత్రిక. ఏమే ఏమే ఈ ఉన్మత్త వికటాట్టహాసము ఎంత మరువైత్రించినను మరుపునకు రాక హృదయ శరీరాభిమానములైన నీ పరిహాసారావములే నా కర్ణపటంబులు బయలు చేస్తున్నవే. అహో క్షీరావారాజిత సుధాకర వరవంత మహోత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భారత సామ్రాజ్య దౌర్యుండనై విషభుజ వీర ప్రకంపిత చతుర్దశ భువన శూరవరేణ్యులకు శతశోణులకు అగ్రజనుడనై పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త హస్తాస్త్ర విద్యాపారియుండైన రాధేయుని మిత్రుండనై మానధరుడనై మనుగుణ సాగించు నన్ను చూసి ఒక్క ఆడది పరిచారిక పరువుదై పగులబడి నవ్వుటయా? తన పతులతో తుల్యుడనగు నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహిణి ధర్మ పరిత్యక్తై లజ్జా విముక్తై ఆ పందకి ఎట్ట ఎదురు యాల కేలి చేయవలే. అవునులే, ఆ వయస్సు మాలిన బామ్మకి ఎగ్గేమి సిగ్గేమి? వద్దు వద్దున మళ్ళీ ముందుకు మగిలిని వస్తారి పర్యంతము నిరీక్షణ కల్పించుతో పచ్చి పచ్చి వైభవమును తేలించు వారి కేలి చేసిన మాత్రమున నేనేల కటకట పడవలే. పూర్వపు ఉచితానుచిత జ్ఞానముతో మారుతి గోచరుడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకం ముయమూడుందునా? అయినను ధనుర్యాగమును సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేల రావలే. వచ్చినది పో. దివ్యరత్న ప్రభాశోభితమైన సర్వత్ర సంశోభితమైన ఆ మయసభా భువనం మాకేల విడిది కావలే. అయినది పో. అందు చిత్ర విచిత్ర లావణ్య లహరులలో ఈదురాడు భిక్ష మాకేల కలగవలే. కలిగినది పో. సజీవ తదితర సంతాన వితానంబులకు ఆలవాలమగు ఆ జలాశయములు మేమే కాలమొప్పవలే. మోగుదని పో. సకల రాజన్య కోటి కోటి కోసంత రత్న ప్రభాకరాంజితమగు మా పాద పద్మంపు ఏ కుప్రమముందవలే. యుక్త శ్రమములకే ఆ పరిచారిక పరిమితై ఆ పాతికి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే. ఆ హత విధి, హత విధి, హత విధి. ఆ జన్మ శత్రువులే అని అనుమానించుచునే అరుదించిన మమ్ము అవమాన భరమాన జ్వాలలు దగ్ధమడుచుతున్నావు మామా. విముక్కుని సుముక్కుని చేసి మమ్మును విజయం చేయించిన నీ విజ్ఞాన విశేష విభాధిక్యములు ఏమైనా మామా? పాంచాలి కృతవమాన మానసుడనై మానాతిమాన వంచితుడనై మర్యాదాతిక్రమముగా మనుడయా? పరిహాస పాత్రమైన ఈ బ్రతుకు పోలేక మరణించుటయా? హిస్సి ఆడదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగం గావించినాడన్న అపఖ్యాతి ఆపై వేరొకడియా?
ఏది కర్తవ్యము? మనుటయా మరణించుటయా? ఏది కర్తవ్యము?